హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు pesarattu ఎలా వేయాలో చూద్దామండి. ఇది రెగ్యులర్గా మనం వేసుకునే pesarattu కాదండి, స్ప్రౌట్స్తో వేసుకునే pesarattu. చూడండి, ముందుగా మనం ఇలా స్ప్రౌట్స్ తయారు చేసుకుని రెడీ పెట్టుకోవాలి. మామూలుగా మనం పెసర్లు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ రుబ్బుకుని వేసుకుంటాము, అది కూడా హెల్దీయే. కానీ ఇవి మొలకలతో వేసిన pesarattu ఇంకా హెల్దీ అండి. అయితే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఇలా మొలకలు వస్తే బాగుంటుందండి. తర్వాత మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలండి. మామూలు పెసరట్టుకి అయితే బియ్యపిండి వాడాల్సిన అవసరం ఉండదండి. ఇవి మొలకలు కదా, అందుకే దీనికి బియ్యపిండి కంపల్సరీగా వాడాలి, లేకపోతే pesarattu సరిగా రాదండి. తర్వాత మనం తగినంత నీళ్లు పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు pesarattu వేసుకోవటానికి ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేయండి. తర్వాత pesarattu వేసుకోండి. pesarattu వేసుకున్న తర్వాత పైన జీలకర్ర, తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ తింటారండి. మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. తర్వాత పైన ఆయిల్ వేసుకోవాలి. అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి మనం పిండిలో కూడా కలుపుకోవచ్చు. కానీ ఇలా వేసుకుంటే మనకి అల్లం ముక్కలు చాలామంది కొంచెం ఎక్కువ తినడం, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవడం, చిన్నపిల్లలకి మనం పచ్చిమిర్చి ఇంకా అల్లం ముక్కలు వేయం కదా, ఇలా అయితే మనకి ఇష్టం ఉన్నట్లు వేసుకోవచ్చు. ఇప్పుడు pesarattu ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఒక నిమిషం ఇలా ఉంచిన తర్వాత ఇప్పుడు సర్వ్ చేసుకోండి ఉప్మాతో. pesarattu టమాటా చట్నీతో చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మామూలు పల్లీ చట్నీ కంటే టమాటా చట్నీతో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మొలకలతో pesarattu. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.